హాయ్ అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు వీడియో అయితే చాలా చాలా టేస్టీగా ఉండే చామదుంపల గ్రేవీ కర్రీ అయితే చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలా చిన్నగా తరుక్కోవాలండి. అలాగే నాలుగు పచ్చిమిర్చి, పెద్ద సైజు టమాటా ఒకటి తీసుకున్నాను, అదే చిన్నగా కట్ చేసుకోవాలండి. అలాగే పావు కేజీ చామదుంపలు, వీటిని బాయిల్ చేసి ఇలా పీల్ తీసి పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో రెసిపీ అయితే చూడండి. ఇప్పుడు ముందుగా ఆయిల్ వేసుకోవాలండి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందండి. ఆనియన్స్ అయితే వేసుకుందాం. ఆనియన్స్ మగ్గుతున్నాయి కదండి. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకుందాం. టమాటా ముక్కలు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుని మూత అయితే పెట్టేసుకుందాం ఐదు నిమిషాలు. చాలామంది ఏంటంటే చామదుంపలు అంటే చాలామంది ఇష్టపడరు, కానీ హెల్త్కి అయితే చాలా మంచిది. పిల్లలకి బాగా పెట్టండి, వాళ్ళ మెమరీ చాలా షార్ప్గా ఉంటుంది. అలాగే ఇది వండుకునే విధానం కూడా చాలా బాగుండాలి. అది పులుసులో పెట్టుకుంటే అంత టేస్ట్ అనిపించదండి. కొంచెం గ్రేవీ ఉండేటట్లు దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చేసే రెసిపీ అయితే అలానే ఉంటుంది. తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. దానితో ముద్దపప్పు వేసుకుని తింటే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఎప్పుడైనా తినకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది బాగా మగ్గింది కదండి. దీనిలో సాల్ట్ వేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్, అలాగే పసుపు హాఫ్ టీ స్పూన్ వేసానండి. కారం తగినంత.
ఒక్కసారి కనుక ఈ కూర టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత టేస్ట్గా ఉంటుంది ఈ కూర. ఖచ్చితంగా ట్రై చేయవలసిన రెసిపీ అండి ఇది. చాలా సింపుల్గా, ఎక్కువ హడావిడిగా ఏముండదు, కానీ జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చిక్కటి గ్రేవీ కోసం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. వాటర్ పోసాం కదండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా కొంచెం మరగాలి, అంటే బబుల్స్ వస్తాయి కదండి, దొరల పడుతుంది కదా, అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న చామదుంపలు అయితే వేసుకుందాం. ఇప్పుడు ముందుగా ఎందుకు వేయలేదంటే ఇప్పుడే వేసుకున్నాం అనుకోండి, కర్రీ రెడీ అయ్యేటప్పటికి బాగా జిగురు వస్తుంది. అలాగే మొత్తం అదంతా కుర్మాలా అయిపోతుంది, కానీ కర్రీలా ఉండదండి. అందుకనేసి నేను ఇప్పుడైతే ఆ దుంపలు యాడ్ చేసుకోలేదు. ఇప్పుడైతే చింతపండు నానబెట్టుకున్నానండి. చాలా చిన్న సైజు నిమ్మకాయ ఎంత తీసుకున్నాను. ఇప్పుడు చూస్తున్నారా, చక్కగా వాటర్ అంతా కొంచెం అబ్జర్వ్ అయ్యిందండి. ఇప్పుడు మనం చామదుంపలు అయితే వేసుకుందాం. ప్లీజ్ వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదండి. మీరు లైక్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. చూస్తున్నారా, చామదుంపలు వేసుకుని ఈ విధంగా కలపాలండి. ఇప్పుడు మనము నానబెట్టుకున్న చింతపండు పులుపు అయితే వేసుకుందాం. చింతపండు పులుపుని ఈ విధంగా చిక్కగా తీసుకోవాలండి. ఇప్పుడు వేసేసుకుందాం. పులుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఆ వేసిన పులుపు అలాగే ఆనియన్స్ పే అదంతా గ్రేవీ అంతా వీటికి బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు ధనియాల పౌడర్ అయితే వేసుకుందామండి. ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేస్తున్నానండి. దీని వలన కర్రీ మరీ టేస్ట్గా ఉంటుంది, మంచి రుచినిస్తుందండి. అలాగే గ్రేవీ చిక్కగా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు సిమ్లో మగ్గనిచ్చుకుందామండి.
మూత తీసి చూస్తే చూడండి, ఈ విధంగా మీకు అంత జిగురు అనిపించదు. అలానే మనం వేసిన చామదుంపలు కూడా మెత్తపడవండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. ఒకసారి బాగా కలుపుకోండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. మీరిచ్చే ఆ లైక్ వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి. ఫైనల్గా అద్భుతమైన chamadimpala gravy curry అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తినని వారు కూడా తింటారు. దీనిలో వేడివేడి ముద్దపప్పు వేసుకుని నెయ్యి పోసుకుని మిక్స్ చేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి.